ఓకేనా? ఇప్పుడు గ్రంథకర్త పరిచయం. ఇటువంటి హార్ట్ లాంటి అతి పరిశుద్ధ గ్రంథాన్ని రాయాలంటే ఈయనకు కూడా ఏముండాలని చెప్పాను మొదట మీకు? మహాజ్ఞాని అయి ఉండాలి, అంతేనా? రైట్. పార్ట్ 2 ఏంటంటే పరమగీత గ్రంథకర్త పరిచయం. అతి పరిశుద్ధ గ్రంథం వ్రాయాలంటే స్పెషల్ క్వాలిటీలు ఉన్న వ్యక్తి మాత్రమే దీన్ని రాయగలడు.
రైట్.
మహాజ్ఞాని అయితేనే దీన్ని రాయగలరు. అందుకే దీన్ని సొలొమోను అనే మహాజ్ఞాని చేత దేవుడు దీన్ని రాయించాడు.
రైట్.
సొలొమోను మహాజ్ఞాని బైబిల్లో. అందుకని ఆయన ఏమంటారంటే జ్ఞాని అయిన సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను అంటారు. మిగిలిన వాళ్ళు ఎవరన్నా అంటారండి? అంటారు. జ్ఞాని అయిన సొలొమోను అంటారు.
సులభం.
ఒకసారి చూడండి, ఆధారం ఏంటంటే పరమగీతం 1వ అధ్యాయం 1వ వచనం.
సొలొమోను రచించిన పరమ
ఇదే 1వ వచనం, 1వ వచనం, 1 1 వచనం వివరణ ఇదే, గ్రంథకర్త పరిచయం కూడా ఇది రెండు భాగాలు దీంట్లోనే వచ్చేస్తే. సొలొమోను
రచించిన
ముందేదో పదం ఉంటుంది చూడండి.
లేదు, సొలొమోను రచించిన పరమగీతం, రచించిన పరమగీతం గీతం
సొలొమోను రచించిన పరమ గీతము, రాజైన సొలొమోను రచించిన పరమగీతము, రచించిన పరమగీతము. అసలు సొలొమోను గారు ఇదే రాశాడా, ఇంకేమైనా రాశాడా?
ప్రసంగి,
ప్రసంగి.
సామెతలు
సామెతలు.
మనకు బైబిల్లో పెట్టిన కొన్నేనండి, బైబిల్లో పెట్టిన చాలా రాశాడంట సొలొమోను.
అవును.
మీకు బైబిల్లో ఆధారాలు చూపిస్తానండి. బైబిల్లో పెట్టిన
హిస్సోపు
ఉన్నాయి
కొన్ని, పెట్టని
నుంచి.
చాలా
చాలా ఉన్నాయంటండి. ఏది మనం పరలోకానికి చేరడానికి అవసరమైద్దో అది మాత్రమే బైబిల్ గ్రంథంలో పెట్టడం అనేది
జరిగింది.
జరిగింది.
జరిగింది. సొలొమోను గారు ఇంకేం రాశాడంటే బైబిల్లో పరమగీతము, సామెతలు మరియు ప్రసంగి.
ప్రసంగి.
వీటితో పాటుగా మన కీర్తనల గ్రంథం చూసారా, దాంట్లో కొన్ని కీర్తనలు కూడా రాశాడు. సొలొమోను రాసిన కీర్తనలు అని ఉంటాయి. అంటే గ్రంథాలుగా పిలువబడేవి ఏంటంటే ప్రసంగి, పరమగీతం, సామెతలు మాత్రం గ్రంథాలుగా మనం లెక్క పెట్టుకోవచ్చు అనమాట.
సామెతలు.
పాత నిబంధన గ్రంథాలు ఎన్ని చెప్పాను మీకు? 39. 39లో మనకు దేనికి సంబంధించిందని చెప్పాను మీకు? ఇది
కావ్య గ్రంథం
కావ్య గ్రంథం.
కావ్య గ్రంథం.
గ్రంథం.
మరి యోబు గ్రంథం మొదట రాయబడితే ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టారు, దాని తర్వాత రాయబడిన ఆదికాండం తీసుకెళ్ళి ముందుకు ఎందుకు పెట్టారు?
ప్రతిదాని ఆది తెలుసుకోవడం,
ఫస్ట్ చెప్పాను మీకు, చెప్పట్లే మీరు.
ప్రతిదాని ఆది తెలుసుకోవడం.
యోబు గ్రంథం మొదట రాయబడింది, ఆదికాండం తర్వాత రాయబడింది.
ఏంటమ్మా?
మరి ఆదికాండాన్ని ముందుకు తీసుకెళ్ళి యోబు గ్రంథం తీసుకెళ్ళి ఎక్కడో పడేశారు, ఎందుకని?
రచన.
మీకు పాత నిబంధన గ్రంథ విభజనలో ధర్మశాస్త్ర గ్రంథ బైబిల్ పండితులందరూ కూర్చుని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ ఒకవైపుకి, చరిత్ర గ్రంథాలన్నీ ఒకవైపుకి, కావ్యరూప గ్రంథాలన్నీ ఒకవైపుకి, పెద్ద ప్రవక్తల గ్రంథాలన్నీ ఒకవైపుకి, చిన్న ప్రవక్తల గ్రంథాలన్నీ ఒకవైపుకి 5 భాగాల కింద విభజించుకున్నారు.
కావ్య కావ్య గ్రంథం చిన్న
విభజించుకున్నప్పుడు ఇది మొదట రాయబడినప్పటికీ ఇది కావ్య గ్రంథం కాబట్టి కావ్య గ్రంథాల్లో పడేశారు. ధర్మశాస్త్ర గ్రంథాలు తీసుకెళ్ళి ఫస్ట్ పెట్టారు, చరిత్ర గ్రంథాలు తర్వాత పెట్టారు, కావ్యరూప గ్రంథాలు తర్వాత పెట్టారు. కావ్యరూప గ్రంథాలు పెట్టినప్పటికీ సొలొమోను గారు మొదట రాసింది ఏంటంటే పరమగీతమే రాశారు. కానీ దీన్ని తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు?
చివరిలో
చివరిలో పెట్టారు. చివరిలో పెట్టారని చివరి రాసినట్టు కాదు, ఆదికాండం మొదట పెట్టారని మొదట రాసినట్టు కాదు. బైబిల్ పండితులందరూ కూర్చుని దీన్ని విభజన చేసి ఒక వరుస క్రమంలో పెట్టారు.
ఇది రాసి
ఎందుకంటే మనకి అర్థం అవడం కోసం చదువుకోవడం ఒక వరుస క్రమంలో వాళ్ళు పెట్టడం అనేది జరిగింది.
జరిగింది.
ఆ క్రమంలో ఇది ఎక్కడికి వెళ్ళిందంటే కావ్యరూప గ్రంథాల్లోనికి వచ్చింది.
కావ్య గ్రంథం వచ్చేసి
కానీ ఆయన మంచి యవ్వనంలో ఉన్నప్పుడు ప్రసంగి గ్రంథం రాశాడు. పెళ్ళయి అంతా అనుభవిస్తున్న సమయంలో సొలొమోను గారి వైభవం అంతా ఉన్నప్పుడు సామెతలు రాశారు. పాపంలో పడిపోయి మరలా తిరిగి లేచిన తర్వాత ఏం రాశారు?
పేపర్
ప్రసంగి గ్రంథం అనేది రాశారు. వరుస క్రమం పెడితే ఏం పెట్టాలి? ఫస్ట్ పరమగీతం, సామెతలు, ప్రసంగి పెట్టాలి.
ప్రసంగి
కానీ పండితులు అలా పెట్టడం అనేది జరిగింది.
పెట్టడం జరిగింది.
గ్రంథకర్త పరిచయం. గ్రంథకర్త ఈ సొలొమోను గారు రచించిన పరమగీతం అని రాయబడింది.
పరమగీతం,
సొలొమోను గారు ఇంకేం రాశారంటే ముందు పరమగీతమే రాశారు, తర్వాత సామెతలు రాశారు, తర్వాత ప్రసంగి రాశారు.
సామెత, ప్రసంగి,
తర్వాత ప్రసంగి రాశారు. ఫస్ట్ ఏం రాశారు?
పరమగీతం,
పరమగీతం. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. పరమగీతం రాశారు, ముందు పెట్టారని వెనక పెట్టారని అలా కాదు, మీరు లెక్క వేసుకుని. ప్రసంగి రాశారు, పరమగీతం రాశారు, ప్రసంగి రాశారు, తర్వాత
సామెత,
సామెతలు,
ప్రసంగి పరమగీతం రాశారు మొదట, తర్వాత
సామెతలు
సామెతలు,
సామెతలు రాశారు. పడిపోయి లేచిన తర్వాత దేవునికి దూరమే మళ్ళీ వచ్చిన తర్వాత ప్రసంగి గ్రంథం అనేది
ప్రసంగి, ప్రసంగి
రాశారు.
రాయటం అనేది జరిగింది. వీటితో పాటుగా కీర్తనలో కొన్ని రాశారు. కీర్తనలో కొన్ని రాశారని అందుకని కీర్తనలు ఎక్కువ దావీదు రాశాడు కాబట్టి దాన్ని ఏమంటారంటే దావీదు రచించిన కీర్తనలు అంటారు.
దావీదు
కానీ గ్రంథాల రూపంలో ఈయనకి ఎన్ని ఉన్నాయంటే
రచించారు.
3.
మూడు
3 ఉన్నాయి. ఏంటవి?
పరమగీతము, సామెతలు,
మీరు సామెతలు, ప్రసంగి, పరమగీతం అని చదవద్దు. పరమగీతము, సామెతలు, ప్రసంగి, ఇది క్రమం.
సామెతలు, ప్రసంగి.
ఓకేనా? కూర్చడం వల్ల అలా కూర్చడం అనేది జరిగింది. ఇంకా సొలొమోను గారు ఇంకేం రాశారు? మహాజ్ఞాని అని సొలొమోను గారు ఏం రాశారు? 1వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం.
ఒకటవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం. ఒకటవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం.
4.
దేవుడు జ్ఞానమును
దేవుడు చూడండి జ్ఞానమును, ఒకటో రాజుల గ్రంథం 4వ అధ్యాయం 29వ వచనం. దేవుడు జ్ఞానమును
జ్ఞానమును
బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల
బుద్ధిని వర్ణింప శక్యము కాని వివేచన గల మనసును దేవుడు ఆయనకు సొలొమోనునకు దయచేసెను.
సొలొమోనుకు దయచేసెను. గను
ఇంకెవరికి దయచేయలేదని ఇంత జ్ఞానాన్ని. గనుక సొలొమోను, బావగారు ఎదురు కూర్చోండి ఫస్ట్ లైన్లో, లేకపోతే నా వెనమాలకు వచ్చేయండి.
సొలొమోనునకు
సొలొమోనునకు కలిగిన జ్ఞానము, సొలొమోనునకు కలిగిన జ్ఞానము, సొలొమోనునకు కలిగిన.
కలిగిన జ్ఞానము
నేను పరమగీత గ్రంథకర్త పరిచయం స్పెషల్గా ఎందుకు చెప్తున్నానంటే ఇది బైబిల్కి హార్ట్ లాంటిది, అతి పరిశుద్ధ గ్రంథం. దీన్ని రాయాలంటే మహాజ్ఞాని అయి ఉండాలి. మోషే లాంటి వాడు మిగిలిన భక్తులు రాస్తే సరిపోద్ది, దీనికి ఇంత స్పెషాలిటీ ఉందన్నమాట. చదువు.
గనుక సొలొమోనుకు కలిగిన జ్ఞానము
గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము
తూర్పు దేశస్థుల జ్ఞానము కంటెను
తూర్పు దేశస్థుల జ్ఞానము
ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటెను అధికమై ఉండెను.
కంటెను అధికమై ఉండెను. ఇతను ఎటువంటి వాడండి? గ్రంథకర్త ఎటువంటి వాడు?
మహా
మహాజ్ఞాని. మహా జ్ఞాని. మీరు గుర్తుంచుకోండి, పాత నిబంధనలో క్రీస్తు గురించి ఎక్కడో మాట అక్కడో మాట అక్కడో మాట ఉంటుంది. కొత్త నిబంధనలు మత్తయి, మార్కు, లూకా, యోహానులో క్రీస్తు చరిత్ర స్టార్ట్ అయ్యిద్ది. కానీ పాత నిబంధనలో పరమగీతం అనేది కేవలం క్రీస్తు గురించి రాశారంటండి. కేవలం క్రీస్తు గురించి. ఎవరినైనా అడగండి క్రీస్తు గురించి ఎక్కడ రాయబడిందంటే పాత నిబంధనలు అక్కడెక్కడ ఉందండి, కొత్త నిబంధనలు 4 పుస్తకాలు రాయబడి అంటారు. కానీ పరమగీతం మొత్తం క్రీస్తు గురించి. మరి సామెతలు ఎవరి గురించి రాయబడిందండి?
యవనస్తుడు
జ్ఞానము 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 జ్ఞానం అనే మాట ఎక్కువ కనపడుద్ది. ఇంతకీ జ్ఞానం ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు అండి.
బుద్ధి జ్ఞానములు సర్వసంపద.
యేసుక్రీస్తు గురించి రాయబడిందే సామెతలు. కానీ పరమగీతం మాత్రం 8 అధ్యాయాలు కూడా యేసు గురించి. ఓకేనా? ఇంకా ముందుకెళ్దాం మనం. 32వ వచనం, పరమగీత గ్రంథకర్త పరిచయం 32వ వచనం.
అతడు
అతడు
3000 సామెతలు చెప్పెను.
3000 సామెతలు చెప్పెను,
చెప్పాను.
1000 రచించెను.
5 కీర్తనలు రచించాడు. అంటే 3000 సామెతలు రాశాడంటండి, 1005 కీర్తనలు రచించాడంట. కానీ అవన్నీ బైబిల్లో పెట్టాల. మీరు తెలుసుకోవాలి, గ్రంథకర్త గురించి తెలుసుకోవాలి, అంత జ్ఞాని.
అవసరం.
తర్వాత చదవండి.
33. మరియు
మరి 33వ వచనం అండి, 1వ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 33వ వచనం. మరియు లెబనానులో
లెబనానులో ఉండు దేవదారు వృక్షమునే గాని
ద్రేవదారు వృక్షమునే గాని హిస్సోపులో
గోడములో నుండు గోడములో నుండి మొలుచు
చెట్లన్నిటి గురించి
గోడలో నుండి మొలుచు
హిస్సోపు మొక్క,
హిస్పు
హిస్సోపు మొక్కని గురించే కానీ చెట్లన్నిటి అంటే ఫస్ట్ మనం 6 దినాల సృష్టిలో మాట్లాడుకునేటప్పుడు చెట్ల గురించి మాట్లాడుకుంటాం.
చెట్లన్నిటి గూర్చి,
ఫస్ట్ వెలుగు, ఆకాశము, భూమి. తర్వాత
భూమి, చెట్లు, చెట్లు,
భూమి గురించి రాయవసరంలా. ఎందుకంటారు?
భూమి మీద మొక్కలు.
భూమి మీద ఉన్న వాటి గురించే కదా మనం అనుభవించేది, భూమిని ఏం అనుభవించం కదా, నడుస్తాం అంతే.
అవును సార్,
తర్వాత చదవండి.
చెట్లన్నిటి గూర్చి
చెట్లన్నిటి గూర్చి అంటే ఎన్ని రకాల చెట్లు ఉన్నాయండి?
చాలా చెట్లు
చాలా రకాల
బాబోయ్, ఆదాం తర్వాత మహాజ్ఞానిలాగా ఉన్నాడే. చెట్లన్నిటికి ఆయన, జంతువులన్నిటికి ఆయన పేరు పెడితే ఈయన చెట్లన్నిటి గురించి రాసాం. చెట్లన్నిటి గూర్చి
అతడు
రచించాను
అతడు రాశాను.
రాసెను. మరియు మృగములు,
మరియు మృగములు చూడండి, జంతువులు మనకి ఐదో రోజు వస్తాయి కదా జంతువులు. మృగములు, పక్షులు విడదీస్తారు చూసారా?
పక్షులు,
మృగములు, పక్షులు అంటే పురుగులు,
పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములు
జలచరములు. 6 దినాల సృష్టిలో వస్తాయి మనకి ఇవన్నీ. జలచరములు,
అని వాటన్నిటిని
అనువాటినన్నిటినీ
జలచరములు, పక్షులు, పురుగులు, పశువులు, అన్ని అడవి జంతువులు అన్నిటి గురించి, కొన్నిటి గురించి అండి.
అనువాటినన్నిటినీ అతడు రాసెను.
అన్నిటిని గురించి
అన్నిటినీ.
జంతువులే 84 లక్షల రకాలు ఉన్నాయంటండి. మొక్కలు ఎన్ని రకాలు ఉన్నాయి ఒకసారి ఆలోచించండి. అన్నిటి గురించి రాసిన అమ్మో
రాశాను. జ్ఞాని,
జ్ఞాని.
మహాజ్ఞాని. మహాజ్ఞాని రాసిన దాన్ని నేర్చుకోవాలంటే మనకు కూడా
చాలా జ్ఞానం ఉండాలి.
జ్ఞానం ఉండాలి.
ఆధ్యాత్మిక జ్ఞానం అనేది ఉండాలి.
ఎంతో
లేకపోతే ఏం అర్థం కాదు.
అసలు అర్థం కాదు.
నేను ముందే చెప్పాను మీకు, పెళ్లి కాని పిల్లలకు ఈ పుస్తకము అర్థం అవ్వదు కాక అర్థం అవ్వదు.
అర్థం కాదు.
ఇంకో మాట చెప్పనా, ప్రేమలో పడి ప్రేమించి పెళ్లి చేసుకున్న వారికి ఈ కావ్యం చాలా సింపుల్గా అర్థమవుతుంది అంటండి. బూతు మాటలాగా ఉంటాయి మీకు ఇవి. ప్రేమలో పడి ప్రేమించి పెళ్లి చేసుకుంటారు సరా, వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుందండి ఈ గ్రంథం. అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తాను నేను, మీకు సింపుల్గా చెప్తాను. తర్వాత చదవండి.
అతని జ్ఞానపు మాటలు.
అతని జ్ఞానపు మాటలు తెలుసుకోవడానికి రాజుల నుండి సామాన్యుల వరకు క్యూ కట్టారంట అతని జ్ఞానాన్ని తెలుసుకోవడం. అంటే గ్రంథకర్త ఎటువంటి వాడో ఒకసారి ఆలోచించండి. మహా జ్ఞాని. ఒకటో రాజుల గ్రంథం 4:34 వచనంలో ఉంటుంది ఇదంతా మీకు, అవునా? అందరూ ఆయన్ని చూడడానికి వచ్చారు. షబాదేశపు రాణి కూడా రావటం అనేది జరిగింది. పరిశోధన చేసి ఇప్పటికీ చాలామంది చాలా విషయాలు తెలుసుకుంటున్నారు, ఇంకా తెలుసుకునే విషయాలు చాలా ఉన్నాయి. కానీ సొలొమోన్ గారు ఇవన్నీ ఎప్పుడో రాసేసాడు. ఆ జ్ఞానం ఎవరిచ్చారు? సొలొమోన్ ఏం పరిశోధన చేయలే, దేవుడిచ్చాడు అతనికి ఆ జ్ఞానం. ఇప్పటికీ లండన్ మ్యూజియంలో ఈయన రాసిన పుస్తకాలు ఉన్నాయంటండి. ఇప్పటికీ దాని మీద వీళ్ళు పరిశోధన చేసి ఎంతవరకు నిజమనేది తెలుసుకోవటం అనేది జరుగుతుందండి.
పరిశోధన జరుగుతుంది.
ఇప్పటికీ లండన్ మ్యూజియంలో ఈయన రచనలు ఉన్నాయంటండి. పరమగీతం మాత్రం ఉత్తమమైనది, శ్రేష్టమైనది. దీని రచయిత అయిన సొలొమోను గారు 3000 సామెతలు, 1005 కీర్తనలు రచించినప్పటికీ దేవుడు అన్ని బైబిల్ గ్రంథంలో పొందుపరచల. ఎందుకంటారు?
అవసరమైన
సొలొమోను గారి జ్ఞానంతో రాసిన సామెతల్లో
పరిశుద్ధాత్మ ప్రేరణ
రాసిన వాటిలో ఏది బెస్ట్ అంటే, సొలొమోనుకి జ్ఞానం ఇచ్చింది దేవుడే, రచింపచేసింది దేవుడే, మళ్ళీ దేవుడు దాంట్లో బెస్ట్,
బెస్ట్.
ఏరేసాడు.
దాంట్లో బెస్ట్ మంచిది ఏది, మంచిది ఏది, మంచిది ఏది ఏరితే నీకు సామెతల గ్రంథం వచ్చింది అనమాట, ప్రసంగి గ్రంథం వచ్చింది, పరమగీతం అనేది రావడం అనేది జరిగింది.
వచ్చింది, జరిగింది.
వాటిలో బెస్ట్ అని మాత్రమే దేవుడు పొందుపరిచాడు. ప్రతిదీ దేవుడు సెలెక్ట్ చేసి పొందుపరిచిందే.
పరమగీతం
మన ఆధ్యాత్మిక జీవితానికి ఏది అవసరమో, ఏ మాట అయితే నిన్ను పరలోకానికి చేరుస్తుందో ఆ మాటలు మాత్రం ఈ మూడు గ్రంథాల్లో పొందుపరచడం అనేది జరిగింది.
జరిగింది.
నాతాను ప్రవక్త సొలొమోను దగ్గరికి వచ్చి అంటాడు, ఏమంటాడంటే యెదిద్యా అని సంబోధిస్తాడు. ఎవరిని? సొలొమోన్ని. యెదిద్యా అంటే అర్థం ఏంటంటే యెహోవా చేత ప్రేమింపబడిన వాడని పుట్టినట్లు ఉంటుందండి. యెదిద్యా అంటే
యెహోవా
యెహోవా ప్రేమింపబడి
యెహోవా చేత ప్రేమింపబడినవాడు. ఇప్పుడు ఎవరు ఎవరు ప్రేమలో పడ్డారు?
దేవుడు
దేవుని
మనిషి ప్రేమలో
ప్రేమలో సొలొమోను గారు ఉన్నారు.
మనిషి
ఇప్పుడు సొలొమోను గారు దేవుడి ప్రేమలో పడ్డాడు, దేవుడే సొలొమోను ప్రేమలో పడ్డాడా?
దేవుడే సొలొమోను ప్రేమ.
యెదిద్యా అంటే దేవుడు ప్రేమ అంటే ఎంత మంచి భక్తుడండి.
సొలొమోను.
ఈయన గురించి మాట్లాడేటప్పుడు 1000 3000 మంది భార్యలు చేసుకున్నాడని చాలా చీప్గా మాట్లాడుతున్నారు చూసారు, చాలా దారుణం అండి ఇది, చాలా తప్పండి. అలా లెక్క కడితే నీ తప్పులు మైకి పెట్టి చెప్తే రోజు కొంత చెప్పొచ్చు.
అవునండి,
భక్తుడి గురించి మాట్లాడేటప్పుడు బహు జాగ్రత్తగా ఉండాలి.
మాట్లాడాలి.
చేశాడు, చక్కగా మళ్ళీ మారాడు.
రాసి
ప్రసంగి గ్రంథం, ఆయన రాసిన గ్రంథాన్ని నేర్చుకోవడానికి నీకు జీవితం సరిపోదు. ఆయన గురించి మాట్లాడటానికి మనం సరిపోతామండి?
సరిపోవాలి.
సరిపోం. కాబట్టి భక్తుల గురించి మాట్లాడేటప్పుడు బహు జాగ్రత్తగా మనం ఉండాలి.
చాలా జాగ్రత్తగా మాట్లాడాలి.
వాటిలో బెస్ట్ మాత్రమే దేవుడు ఎందుకు పరిచయపరిచాడంటే,
మనకు అవసరమైన.
ఇది గ్రంథకర్త యొక్క పరిచయం అండి. సొలొమోను దారి తప్పక ముందు అని సింపుల్ ముక్క వాడితే సరిపోద్ది. దారి తప్పక ముందు పరమగీతం రాశాడు,
సామెతలు,
సామెతలు రాశాడు. మళ్ళీ దేవుని వైపుకి తిరిగిన తర్వాత ప్రసంగి గ్రంథం అనేది రాశాడు.
ప్రసంగి రాశాడు.
ఇది గ్రంథకర్త యొక్క పరిచయం.
పరిచయం.
ముందు మీకు గ్రంథ పరిచయం చెప్పేశాను. పార్ట్ 2 గ్రంథకర్త పరిచయం అయిపోయింది. పార్ట్ 3 అండి, పరమగీత గ్రంథం.